మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ శ్రావణ మాసం విశేషంగా?
2025 ఆగస్టు మాసము సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు వాళ్ళ యొక్క ఆ రాశి యొక్క స్వభావ స్వరూప స్వభావం మనం మాట్లాడుకుందాము. సింహరాశి అది చాలా గొప్ప రాశి. గ్రహరాజు సూర్యుడు యొక్క రాశి అది. కానీ పేరుకు సింహమే కానీ వీళ్ళు చిన్నపిల్లలు అని చెప్పచ్చు. వీళ్ళని పొగుడుతూ ఉంటే చాలు, చిన్న చంటి బిడ్డలాగానే ఉంటారు వీళ్ళు. పొగడితే వీళ్ళ యొక్క బలహీనత పొగడితే, పొగడ్తల వల్లే నష్టపోయే రాశి సింహరాశి. వీళ్ళని ఎవరి ముందరన్నా కించపరిచి చిన్న విషయమైనా సరే అంటే మాత్రం, ఇంకొకరి ముందరంటే మాత్రం సెకండ్ల పైన అలిగేస్తారు. ఎందుకంటే సింహరాశి అంటే రాశి అధిపతి రవి కాబట్టి ప్రెస్టేజ్ ఎక్కువ. మరి అంతే వేగంగా మళ్ళీ కలుసుకునేస్తారు, అది వేరే ఉంది. అలుగుతారు, అలిగేది ఎంత ఫాస్ట్గా అలుగుతారో అంతే వేగంగా మళ్ళీ కలుసుకుంటారు. ఎన్నన్నా కొంతమంది పిల్లలు ఎన్ని కొట్టినా కొట్టినంతసేపు బాధపడి మళ్ళీ వచ్చి చేరుతూ ఉంటారు తల్లిదండ్రులు. వాళ్ళు బాధపడతారు, చూడు ఇంకెవరైనా మా ఎదురింటి పిల్లలు అయితే కొడితే అలాగే వీధి చివరికి పరిగెత్తున్నారు, మన పిల్లోడు కొట్టినాక చివరిలో తుడుచుకుంటూ మళ్ళీ వచ్చి మనల్ని పట్టుకున్నాడు. ఇంత గొప్ప లక్షణం సింహరాశి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు గుర్తింపు కోరుకునేటువంటి రాశి, ఎప్పుడు గుర్తింపు కావాలి వాళ్ళకు. ఆకలి వాళ్ళ అన్నమే లేకపోయినా కానీ వాళ్ళు పొగుడుతూ ఉంటే ఆనందంతో ఉండిపోతారు వాళ్ళు. ఇంకొకరిని దిగజార ఏమి అడగరు, అక్కడే వాళ్ళకి పెద్ద నష్టం. వీళ్ళు ఇంకొకరికి ఏదో చేసి చేసి వీళ్ళు నష్టపోతారు,
వీళ్ళ ప్రలోభాలకి మోసాలకు గురి చేసే వాళ్ళు కూడా వీళ్ళని పొగడ్తలతో ముంచేస్తారంటారు,
ముంచేస్తారు. తిరిగి వాళ్ళని వీళ్ళు అడగరు. ఎందుకు అడగరంటే మనం వీళ్ళందరికీ హెల్ప్ చేస్తాం, వాళ్ళని తిరిగి మనం అడిగితే మనకేం వాల్యూ ఉంటుంది ఈరోజు, లేకపోతే లేనట్టే ఉండిపోదాం కానీ అడగకూడదు, మనకున్నప్పుడు బ్రతుకుదాము అనే విధంగా నష్టపోతారు వీళ్ళు. ఇది వీళ్ళ యొక్క సహజ స్వభావము. వీళ్ళు దీన్ని సవరించుకోగలిగితే మాత్రం మెరుగైన ఫలితాలు ఉంటాయి జీవితంలో. కానీ సవరించుకునే ప్రయత్నం వీళ్ళు చేయరు.
ఎందుకని అంటారు?
అది వాళ్ళ బలహీనత, వాళ్ళకి లేదు, ఆ మెమరీ లేదు. వాళ్ళు ప్రెస్టేజ్గానే హుందాగానే ఉండాలనుకునేస్తారన్నమాట. అక్కడే వచ్చింది. ఈ సింహరాశిలో ఇంకొక ప్రత్యేకత ఏమంటే, సింహరాశి మఖా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. మఖా నక్షత్రం కేతుది, అది పితృ నక్షత్రం. పితృ నక్షత్రంతో పితృకారకుడైన రవి యొక్క రాశిలో ఎవరన్నా పుడితే వాళ్ళు అంతకుముందు జన్మలో కూడా అదే ఫ్యామిలీ చెందిన వ్యక్తి అంతే.
వాళ్ళ తాతో, అవ్వో, పెద్దనాన్నో, మేనత్తో ఎవరో ఒకరు అదే పోలికలు మళ్ళీ అదే ఇంట్లో పుడతారు. మకా నక్షత్రంలో పుడితే వాళ్ళ ముందు జన్మలో కూడా అదే ఇంట్లో వాళ్ళని రూల్ అంతే, తంబ్ రూల్. ఇంక దీనికి వేరే ఇంకేమి జ్యోతిష గ్రంథాలు పరిశీలించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ రాశిలో వీలంత ఎక్కువ మంది అదే వంశంలో అంతకుముందు వాళ్ళే ఎక్కువ పుట్టేదానికి అవకాశం ఎక్కువ. కొంతమంది వాళ్ళ తాత పేరు పెట్టి పిలిస్తే నిక్ నేమ్ పెట్టి పిలుస్తూ ఉంటారు, ఆయనే మళ్ళీ పుట్టాడు వాళ్ళ ఇంట్లో అనేసి. వాళ్ళ యాక్టివిటీస్ కూడా అలాగే ఉంటాయి.
సో వాళ్ళు నడిచినా కూడా, ఏం పనులు చేసినా కూడా ఆయనే కనబడుతూ ఉంటాడు యాక్టివిటీస్.
పితృ నక్షత్రం అంటే పూర్వీకుల యొక్క నక్షత్రం అని అర్థం. పితృ తర్పణలు వదలాలంటే అమావాస్యలో వదులుతారు. అమావాస్యలో కుదరకపోతే మకా నక్షత్రంలో వదలచ్చు, అది పితృ నక్షత్రం. కాబట్టి ఈ రాశి యొక్క ప్రత్యేకత అది, అంటే పూర్వీకులను కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ పొగడ్తలకు కొంచెం కరెక్షన్ చేసుకుంటే చాలు, అన్ని విధాలు మంచి సహృదయాలు వీళ్ళు. అది హృదయాన్ని సూచించేటువంటి రాశి కూడా కాలపురుషునికి 5వ రాశి కాబట్టి మన హృదయాన్ని సూచిస్తుంది. వీళ్ళు మంచితనానికి పోయేసి, అంటే మంచి సహృదయానికి పోయేసి గాయాలు పాలవుతుంటారు మానసికంగా. వీళ్ళంత ఎక్కువగా రాజకీయాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇటువంటి వృత్తుల్లో ఉండేదానికి కూడా అవకాశాలు ఎక్కువ ఈ రాశిలో పుట్టిన వాళ్ళు. ఎందుకంటే గ్రహరాజు రవి కాబట్టి రవి కారకత్వంలో ప్రభుత్వ సంబంధమైనవన్నీ కూడా, ఒకవేళ ఉద్యోగం రాకపోయినా కానీ గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ కాంట్రాక్ట్లైనా చేస్తారు. సింహరాశిలో పుడితే ఒక వార్డు మెంబర్ అయినా కావాలి, లేదు ఒక సర్పంచ్ని గెలిపించేదానికి వెనకుండి కింగ్ మేకర్ అయినా కావాలి. ఏదో ఒక విధంగా ఆ ప్రభావాన్ని చూపించేస్తారు, ఆ అవకాశం వచ్చేస్తుంది. ఇక వీళ్లకు ఆగస్టు మాసం తీసుకుంటే వీళ్ళకు బాగున్న గ్రహాలు రవి, గురువు. అదేవిధంగా వీళ్లకు రవి గురువుని కుజుడు న్యూట్రల్గా ఉన్నాడు, కేతువు న్యూట్రల్, ఎందుకంటే జన్మంలో ఉన్నాడు కాబట్టి. సప్తమ రాహు మంచోడు కాదు, అష్టమ సప్తమ స్థానంలో శని మంచోడు కాదు. ఇంకా లాభంలో శుక్రుడు ఉన్నాడు, శుక్రుడు బాగా బెనిఫిటబుల్లే. అంటే ఇక్కడ వచ్చేకాడికి అంటే అనుకూలించే గ్రహాలు వ్యతిరేకించే గ్రహాలు ఈక్వల్గా ఉన్నాయి. కానీ శని రాహువుల స్థితి మాత్రం వీళ్లకు కొంత ఇబ్బందికరం. శని రవికి మొట్టమొదటి శత్రువు, రాహువు మొట్టమొదటి శత్రువే. ఎందుకంటే రాహువు కేతువు విడిపోవడానికి కారణము, రెండు ముక్కలు అవ్వడానికి కారణం రవిచంద్రులే. కాబట్టి ఈ రాశికి ఏడో ఇంట్లో రాహువు శని స్థానంలో కుంభంలోకి వచ్చాడు కాబట్టి రాశిని చూస్తున్నాడు కాబట్టి ఇదొకటి ఇబ్బందికర విషయము. వీళ్లకు ఏదైనా హార్ట్ హృదయ సంబంధమైనటువంటి సమస్య రావడం కానీ, లేదా ఈ రాశిలో పుట్టిన వాళ్ళ తండ్రికి రావడం కానీ, తండ్రి సమానంలోకి రావడం కానీ, హృదయ సంబంధ వైద్యము చికిత్స, లేదు ఇప్పటివరకు లేకపోతే ఇప్పుడు సమస్య స్టార్ట్ కావడం లాంటివి ఉంటాయి. శని కూడా చూస్తున్నాడు కాబట్టి సూతకము అంటే వీళ్ళ సంబంధించినటువంటి రక్త సంబంధికులు చనిపోయేదానికి అవకాశం ఉంది. శని మృత్యుకారకుడు కదా, ఆయుష్కారకుడు, ఆయుష్ను సూచించే శని. శని రవిని చూస్తున్నాడంటే రవి అంటే వంశము అని అర్థము. కాబట్టి ఎవరన్నా వీళ్ళ వంశంలో ఆయుష్ తీరో లేదు ఇంకేదో అనారోగ్యంతోనో రవి రాహు చూస్తున్నాడు కాబట్టి వాళ్ళు స్ట్రాంగ్గా ఏం చేస్తున్నారు, రాశిని వీక్షిస్తున్నారు. కానీ స్వక్షేత్రంలో రవి ఉన్నా కానీ వాళ్ళ యొక్క తాకడ తగులుతూ ఉంది. ద్వితీయంలో కుజుడు అంత యోగవంతమైన గ్రహమేం కాదు, న్యూట్రల్ అని చెప్పచ్చు. కాబట్టి ఏదన్నా అప్పు అవసరానికి చేసే అవకాశం కూడా వీళ్ళకి వస్తుంది. లాభంలో శుక్రుడు పాపగ్రహము, ఈ లగ్నానికి పాపగ్రహం శుక్రుడు లాభంలో పడడం మంచిదే. గురువు లాభంలో ఉన్నాడు. ఈ తాకడలన్నీ ఉన్నా కానీ వీళ్ళకి పరిస్థితులు సమన్వయం చేసుకోగలుగుతారు, అన్నిటినీ బ్యాలెన్స్ చేసేస్తారు.
ఇప్పుడు అప్పు చేసి వ్యాపారం కూడా పెడుతూ ఉంటారు, అది రిస్క్ అనుకోవచ్చా లేదంటే పర్లేదు ముందుకెళ్ళొచ్చు అంటారా?
కొద్ది రోజులు లోపలికి పడడం బెటరు. కుజుడు మూడో ఇంట్లోకి వెళ్ళే వరకు ఉండడం బెటరు. ఎందుకంటే కుజశనిలో తాకడు ఉంది ద్వితీయ అష్టమ స్థానంలో. కాబట్టి కొద్ది కాలం తర్వాత వీళ్ళు ఇప్పుడు చేసినా కానీ స్టార్ట్ చేసినా కానీ కొద్ది కాలం తర్వాత ట్రాక్లోకి వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చేసే ఇమ్మీడియట్ మూమెంట్ రాదు. కాబట్టి అప్పు చేయడం అనేది అంత కరెక్ట్ అయితే కాదు. కొద్ది రోజుల తర్వాత చేస్తే ఇంకా బెటర్ ప్రాజెక్ట్ వీళ్ళకి అవకాశం వస్తుంది.
ఇక దూర ప్రయాణం చేసే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా?
దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి వద్దండి. ఎందుకంటే దూర ప్రయాణము అంటేనే రాహువు, చంద్రుడు, వ్యయంలో బుధుడు ఉన్నాడు. బుధుడు ఈ రాశికి మంచోడు కాదు. డాక్యుమెంట్ ప్రాబ్లం వచ్చేదని కూడా అవకాశం ఉంది. ఏదైనా డాక్యుమెంట్ కరెక్షన్స్ కూడా చూసుకోవాలి వీళ్ళు. బుధుడు అంటే డాక్యుమెంట్, ల్యాండ్ డాక్యుమెంట్స్ మరీ ముఖ్యంగా. కాబట్టి తల్లికి సంబంధించినటువంటి ఆస్తులు సంక్రమించే వాళ్ళు, లేదు ఇతరత్ర ఇంకేదన్నా డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ ఒకటికి నాలుగు సార్లు వెరిఫికేషన్ చేసుకోవడం బెటరు. బుధుడు డాక్యుమెంట్ కారకుడు, బుధుడు వ్యయంలో నష్టంలో ఉన్నాడు కాబట్టి, ధనకారకుడు అయినటువంటి గురువు శుక్రుడు లాభంలో ఉన్నారు. ఐడియాలు వెంట వెంటనే వస్తాయి, ఎలా అలా తప్పించుకోవాలి, అనికి మనకి పోగలిగితే బెటరు. ఎందుకంటే సింహరాశి వాళ్ళు ప్రెస్టేజ్ ఎక్కువ చూస్తారు కాబట్టి వాళ్ళు కొంచెం తగ్గరు కాబట్టి
సొంత వాళ్ళే ఒక మాట అన్నా కూడా తీసుకోలేరు.
ఎవరన్నా తీసుకోలేరు. ఇప్పుడు ఆయన అడ్మినిస్ట్రేటరు సూర్యుడు, ఆయన చుట్టూ అందరూ తిరుగుతారు. నువ్వే మా చుట్టూ తిరిగిన తిరుగుతాడా? తిరగడు. కాబట్టి ఇక్కడ కేతువు కూడా లగ్నంలో ఉన్నాడు, రాశిలో ఉన్నాడు. వైరాగ్యం భావం ఉంటుంది ఖచ్చితంగా. ఈ వేధించే గ్రహాలకు రెండు ఎదురుగానే వేధిస్తున్నాయి, ఏది? రాహు, శని. లాభంలో గురు శుక్రులు, రవి, వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి సమన్వయం చేసుకోగలుగుతారు పరిస్థితులను, ఇబ్బంది ఏం లేదు.
ఒక స్త్రీ వల్ల పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదన్నా సూచిస్తుందా వీళ్ళకి?
స్త్రీ వల్ల లాభము నష్టం రెండు సూచిస్తూ ఉంది. ఎందుకంటే శుక్రుడు లాభంలో గోచరంలోకి వచ్చాడు. గోచరంలో మంచిదే, కానీ లాభంలో శుక్రుడు మామూలుగా జాతకాల్లో లాభంలో ఉండకూడదు అంటారు. లాభాన్ని సూచిస్తాడు, నష్టాన్ని సూచించేస్తాడు. ఆయన స్త్రీకారకుడు కాబట్టి ఆ రెండు ఇస్తాడు. అందున అది మిథున రాశి. మిథున రాశి అంటే స్త్రీ పురుషుల కలయిక. అక్కడ గురువు వేర శత్రువు ఉన్నాడు. ఈ గురువు శని, గురువు శుక్రులు అక్కడ ఉన్నారు కాబట్టి గురు శుక్రులు అంటే భీముడు, దుర్యోధనుడు ఇద్దరు సమ బలం కలిగిన వాళ్ళే. లాభం అనే స్థితిలో ఉన్నారు. ఒకరిస్తే ఇంకొకరు ఏనీరు, ఇంకొకరిస్తే ఇంకొకరు ఏనీరు, నేను ఇస్తానంటారు. ఈ పోటా పోటీలో ఫలితం వచ్చేది కష్టమవుతుంది. అయినా డిగ్రీస్ పరంగా గ్రహాలు దూరం జరుగుతాయి కాబట్టి గురువు దీర్ఘ సంచార గ్రహం కాబట్టి శుక్రుడు ఒక నెలపాటే ఉంటాడు కాబట్టి ఆయన వేగంగా వస్తాడు కాబట్టి గురువుని దాటుకొని వచ్చేస్తాడు కాబట్టి శుక్రుడు ఇవ్వాల్సిన ఫలితాన్ని వేగంగా ఇస్తాడు. దానివల్ల గురువుకి దగ్గరలో ఉన్నప్పుడు శుక్రుడు ఇవ్వలేడు, అంటే స్త్రీ వల్ల నష్టం ఉండొచ్చు. దూరం జరిగినాక స్త్రీ వల్ల లాభం ఉంటుంది. ఇది డిగ్రీస్ పరంగా డిగ్రీ అస్ట్రాలజీలో వస్తుంది.
ఇక విద్యార్థులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు ఓవరాల్గా వీళ్ళకి?
విద్యార్థులకైతే బాగుంది, గురువు శుక్రుడు లాభంలో ఉండడం వల్ల. ఇక డాక్యుమెంట్స్ పరంగా విద్యార్థులు కూడా కేర్ఫుల్గా ఉండాలి.
ఏదో సర్టిఫికేట్ల పని మీద వెళ్తే అక్కడ పని ఆగక మళ్ళీ వెనక్కి తిరిగి రావడం.
ఎందుకంటే ఏదో ఒక సర్టిఫికేట్ మర్చిపోవడము, లేదా జిరాక్స్ తీసుకుంటే అది కొంచెం ముద్ద ముద్దగా వచ్చేయడము, అది డాక్యుమెంట్ ప్రాబ్లమే. లేదంటే డాక్యుమెంటు వీళ్లకు మిస్ కావడము, జారిపడిపోవడము లాంటివి ఉంటాయి. కొంచెం చూసుకోవాలి. బుధుడు వ్యయంలో ఉన్నాడు కాబట్టి గురు శుక్రుడు లాభంలో కూడా విద్యార్థులకు ఇతర ఒక సర్టిఫికేట్ల పరంగా క్లియర్గా ఉండాలి అంతే.
ఇక చివరగా వివాహాల పరంగా అలాగే పెళ్లి చూపులకు వెళ్తూ ఉంటారు చూడడానికి, ఇలాంటి వాళ్ళకి ఏదైనా సూచన ఉందా ఈ మాసం?
పెళ్లి చూపులు వెళ్ళే వాళ్ళకి శుక్రుడు లాభంలో ఉన్నాడు, స్త్రీ మగవాళ్ళకైతే బాగానే ఉంటుంది, ఆయన లాభంలో ఉన్నాడు కాబట్టి లాభకరంగానే ఉంటుంది. ప్లస్ సప్తమంలో రాహు ఉన్నాడు, వివాహ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం మ్యాచింగ్స్ చూసుకోవాలి. మ్యాచింగ్స్ ఎలా చూసుకోవాలంటే వీళ్ళ జాతకం ఫస్ట్ వాళ్ళకి ఇవ్వకూడదు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఫస్ట్ వీళ్ళ జాతకం అమ్మాయి అనుకో, అబ్బాయి వాళ్ళకి ముందుగా వీళ్ళ జాతకం ఇవ్వకూడదు. అబ్బాయి అయితే అబ్బాయి జాతకం ముందుగా ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు అంటే సప్తంలో రాహు ఉన్నాడు, వ్యయంలో బుధుడు ఉన్నాడు. జాతకం అంటే డాక్యుమెంటే. సప్తంలో రాహు ఏం చేస్తాడు? వివాహ జీవిత భాగ సంస్థానం, సింహరాశికి శత్రువు. ఇక్కడ చిన్న మోసం జరిగేదానికి అవకాశం ఉంది. ఎలా అంటే వీళ్ళ జాతకం ముందు ఇచ్చారనుకోండి, వాళ్ళ జాతకం మ్యాచింగ్ చేసి బాగా రాలేదనుకోండి, ఎలా వేస్తే బాగా వస్తుందో అలా వేసి ఒక చార్ట్ వీళ్ళకి ఫేక్ చార్ట్ చేసి సూపర్గా ఉందని అనిపించేస్తారు. అప్పుడేమవుతుంది, వీళ్ళు ఇంకొకరు చూపిస్తారు, వాళ్ళు బాగుండేట్టుగానే మ్యాచింగ్ చేసుకొచ్చారు. అప్పుడేమవుతుంది, బాగానే ఉందంటారు, మ్యారేజ్ అవుతుంది. కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది, మేము అందరూ బాగుందని చెప్పారు, జాతకాలు కలిసి అయినా చేసాము, గొడవలు వస్తున్నాయి, సమస్యలు ఉన్నాయంటారు. ఎప్పుడో ఇన్సూరెన్స్ వేయాలి అమ్మాయి పేరుతో అన్నప్పుడు సర్టిఫికేట్ అడుగుతారు అమ్మాయి టీసీలు అవన్నీ. అప్పుడు ఎవరు వాళ్ళు, ఎందుకంటే అప్పుడు దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ వీళ్ళ జాతకానికి ఇచ్చింది రెండు తేడా వచ్చేస్తుంది, డాక్యుమెంటే కదా. అంటే వీళ్ళు మోసం చేసినట్టు గొడవలు అప్పుడు వస్తాయి. అంటే ఇక్కడ వచ్చి ఇక్కడ రాహు సప్తంలో ఉన్నాడు, జీవిత భాగస్వామి ప్లేస్లో రాహు మోసం చేసేదానికి నెంబర్ 1. బుధుడు వ్యయంలో ఉన్నాడు, డాక్యుమెంట్ సంబంధించిన వాడు. కాబట్టి జాతకం ముందుగా ఇవ్వకుండా వీళ్ళు తీసుకొని మ్యాచ్ అందులో చూసుకుని తర్వాత కావాలంటే వీళ్ళు ఇవ్వచ్చు. అలా చేసుకున్న అమ్మాయినా అబ్బాయినా అది బెటర్ ఇప్పుడున్నటువంటి గ్రహ స్థితి ప్రకారం.
ఇక విశేషంగా శ్రావణ మాసంలో ఎలాంటి దైవారాధన పరిహారాలు వీళ్ళు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు?
ఈ సింహరాశి వాళ్ళు శ్రావణ మాసమే కాదు, జీవిత పర్యంతం బాగుండేట్టుగా నేను ఒక పరిహారం చెప్తాను. ఇది ఎప్పటికీ చేసుకోవాల్సింది. కులదేవతారాధన, పితృదేవతారాధన కంపల్సరీ చేయాలి. నీటి దానం, అన్నదానం ఎక్కువ చేయాలి వీళ్ళు. కులదేవతారాధన ఎందుకు చేయాలంటే 5వ స్థానము వీళ్ళకు ధనుసు అవుతుంది. ధనుసు గురువుది.
ఆ ధనుసు రాశి పితృరాశి కాబట్టి పితృపరిహారము, కులదేవత పరిహారం చేస్తూ ఉంటే వీళ్ళకు శాశ్వత పరిష్కారం అది. అన్నదానము నీటి దానము ఎందుకు చేయాలంటే వ్యయస్థానం చంద్రుడిది. చంద్రుడు అంటేనే వ్యయము అంటే నష్టము, చంద్రుడు అంటేనే రైసు వాటరు. ఏదైతే నష్టమో దాన్నే దానం చేయడం వల్ల వీళ్లకు రాశికి ఎప్పటికీ శ్రీరామ రక్షలాగా ఉంటుంది. ఎందుకంటే మకరాశితో, మఖ నక్షత్రంతో వీళ్ళ రాశి ప్రారంభమవుతుంది, పితృ నక్షత్రంతో ప్రారంభమవుతుంది. ఐదవ స్థానము నైసర్గిక కాలపురుషునికి పితృస్థానము కాబట్టి కాలపురుషునికి ఐదవ స్థానం సింహరాశి, వీళ్ళది కులదేవతా రాశి, వీళ్ళకి మళ్ళీ కులదేవత రాశి పితృరాశి. కాబట్టి పితృపరిహారము, పితృదేవతను ఆరాధించడము అంటే సూర్య నమస్కారాలు. అదేవిధంగా కులదేవత తెలియని వాళ్లకు, మా కులదేవత అంటే చాలామంది తెలియదు. వెంకటేశ్వర స్వామిని, నరసింహస్వామిని, రాజరాజేశ్వర లలితాదేవిని, వాళ్ళంతా పరదేవతలు, యుగదేవతలు. కులదేవత అంటే ఇక్కడ మనము కొంచెం సమయమైనా చెప్పేద్దాము. బహిరంగ ప్రదేశాల్లో పొలాల మధ్యలో చెట్ల కింద, మామిడి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, ఇట్లా చెట్ల కింద పుట్టమట్టితో పన్నీటి జలాలతో కలిపి విగ్రహాలు చేసి పెట్టి మంచి మధ్యాహ్నం వాళ్ళ పిల్లలకు తల వెంట్రుకలు తీసి వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి ఆ దేవతలకు ఇవ్వాలన్నటువంటి బలులు కానీ నైవేద్యాలు కానీ సమర్పించి వాళ్ళందరూ అక్కడే తినేసి వచ్చేస్తారు. వేరే వాళ్ళు ఎవరు వాళ్ళ ఊళ్ళో పోరు, పిలిస్తే కూడా రారు, మాకు ఆ దేవుడు లేదు అంటారు, భయపడతారు. అది కులదేవతారాధన. అది ప్రాచీన కాలంలో చాలామంది తర్వాత తరాల వాళ్ళకి అందివ్వకుండా చేశారు. కాబట్టి వీళ్ళు కులదేవత ఎవరైనా ఎంచుకోవాలనేసి యుగదేవతల దగ్గరికి వెళ్తున్నారు. తప్పేం లేదు, కానీ కులదేవత కాదు. కాబట్టి కులదేవత పరిష్కారానికి మన దగ్గరనే సెంగాలి అని ఒక కర్ర ఉంది. ఆ సెంగాలి కర్రను కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి, కర్ణాటక ప్రాంతాల్లో కులదేవతగా భావించి పూజ రూమ్లో పెట్టి ఆరాధిస్తారు. అదొక పరిష్కారం ఉంది. కావాలంటే తెప్పించుకోవచ్చు. తెప్పించుకుంటే ఒకసారి తరతరాలకు ఉండిపోతుంది. కాబట్టి సింహరాశి వాళ్ళకు కులదేవత, పితృదేవత, నీటి దానము, అన్నదానం, ఇది సూపర్ పరిష్కారం.
సో ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి వాళ్ళ జీవితాంతం ఉపయోగపడేలాగా మంచి దిశానిర్దేశం చేశారు గురుగారు. అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.